నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకందరికీ తెలిసిందే, చాలా సందర్భాల్లో మన అవసరం నిమిత్తం అప్పు తీసుకుంటాం. అంటే అప్పు లేనిది ఎవరికీ జరగదు. ఏదో ఒక సందర్భంలోని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని మనకి పిల్లల చదువు విషయం అవ్వచ్చు, ఖర్చులు విపరీతంగా పెరిగిపోతుంటాయి. మనకొచ్చే సంపాదన మనందరికీ తెలిసిందే, అది ఎటూ చాలట్లేదు. ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా కూడా మనం వెయ్యి రూపాయలు జేబులో పెట్టుకొని రోడ్డు మీదకొచ్చామంటే మాత్రం సాయంత్రం ఇంటికెళ్ళేసరికల్లా వంద, రెండు వందలు అంటే ఖర్చనేది విపరీతంగా పెరిగిపోవడం. దీనికి తోడుగా మనం కొద్దిగా గొప్పగా కొంచెం అప్పులనేవి చేసుకుంటూ ఉంటుంటాం. అవి కొన్ని బ్యాంకుల ద్వారా చేస్తాము. లేదంటే కొంతమంది బంగారం తాకట్టు పెట్టి చేస్తుంటాం. కొంతమంది భూముల మీద, కొంతమంది చేతివి చేయి బదులు వడ్డీకి ఒక ఐదు రూపాయలు వడ్డీకో, పది రూపాయలు వడ్డీకో అవసరం నిమిత్తం కూడా మనం అప్పులు చేస్తూ ఉంటుంటాం. ఆ అప్పులనేవి ఒకళ్ళ దగ్గర అంటే కొన్ని చేతుల ప్రభావం అనుకుంటాను. ఒక్కసారి గాని మనం గాని అప్పు గాని తీసుకున్నాము అంటే వాళ్ళ దగ్గర మనం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా వేలుకు వేలు వడ్డీలే కడుతుంటామే తప్ప మన అసలనేది తీరదు. ఏంటి నేను బ్యాంకులో తీసుకున్నవి సమయానికి కట్టుకోగలుగుతున్నాను, బంగారం లోన్ మీద తీసుకున్నవి స కట్టుకోగలుగుతున్నాను. కానీ ఇతను అప్పు నేను జీవితాంతం కూడా ఏంటి నాకు ఈ కష్టాలు అంటే అందరి ముందు కూడా తను మనల్ని అవమానిస్తుంటాడు, బాధ పెడుతుంటారు. అయినప్పుడు చే ఏంటి నేను అందరు అప్పులు తీర్చేస్తున్నాను, ఈడు అప్పు ఏంటి ఇలా తీర్చలేకపోతున్నట్టు అప్పు తీరదండి. చాలామంది మనం తీసుకునేటువంటి అప్పు తీసుకునేటువంటి సమయాల్లో కూడానండి చాలా ఇబ్బందులకరమైన పరిస్థితులు ఉంటాయట. మరీ ముఖ్యంగా పూర్వం పెద్దలు చెప్తుండేవారు, ఉదయం ఎనిమిది లోపల ఎవరైనా సరే ఇంటికి మనం అప్పు అడిగినప్పుడు వాళ్ళు కానీ అంటే మనం ఏదో సమయంలో అడుగుతాం, అంటే వాళ్ళు అంటారు రేపు తీసుకొచ్చి ఇస్తామండి అంటారు. ఆ! సరే అయితే తీసు మన అవసరం కదా అలాగే తీసుకోండి అంటే మేము ఉదయాన్నే రేపు క్యాంప్ వెళ్ళిపోతున్నామండి, కొంచెం ఎర్లీగా మీకు అప్పు తీసుకొస్తామండి అంటారు. ఆ! సరే తీసుకుని రండి అంటారు. మనం సమయం ఏ సమయం అంటే అది తీసుకొచ్చేది ఉదయం ఆరున్నర, ఏడు ఆ సమయంలోని మనకు ఒక లక్షో, రెండు లక్షలో ఎంతో మన అవసరానికి అప్పు అడుగుతాం. ఆ డబ్బు ఆ తెల్లవారుజామున తీసుకొచ్చిస్తారు. మనం ఏం చేస్తాము? కళ్ళు కుసులుతూ ఉంటాం. అప్పుడే నిద్ర లెగుస్తాము. మనకి ఎంత డబ్బు ఎవరో వచ్చారట పలానా వాళ్ళు అని తెలియగానే అవును రాత్రి అప్పు అడిగాను కదా! ఇవ్వడానికి వచ్చారేమో అని చెప్పి మనం మాసిన బట్టలతోటి అంటే రాత్రి పడుకునేటువంటి లుంగీతోటి లేదంటే బనీన్‌తోటి గబగబా వచ్చి ఆ డబ్బులు చేత్తో పట్టుకొని మనం చాలా thanks అండి ఇచ్చారంటే, లేదంటే ఇలా ఇలా వడ్డీ ఇలా లెక్కలు చెప్తారు. అలాగేనండి చాలా సమయానికి ఇచ్చారని చెప్పి ఆ డబ్బులు అలా తీసుకెళ్ళి మనం పక్కన పెట్టేస్తాం. కానీ ఆ అప్పును మాత్రం మనం తీర్చుకోలేము. ఎందుకంటే లక్ష్మీదేవి ఆ సమయంలో ఏదైతే మనం ఉదయం ఆరు నుంచి ఏడు సమయంలో మనం ఏదైతే అప్పు తీసుకుంటామో, ఆ అప్పునటండి తెల్లవారుజామున తీసుకున్నటువంటి అప్పును మనం గబుక్కున తీర్చలేమట. మరీ ముఖ్యంగా మనం లక్ష్మీదేవిని ఏ సమయంలో పట్టుకుంటున్నాము? మాసిన బట్టలతో పట్టుకున్నప్పుడు గాని, ఆ సమయంలో తీసుకున్నప్పుడు అప్పుని కూడా మనం వేగంగా తీర్చుకోలేమటండి. రెండవది మధ్యాహ్నం కూడా తీసుకొచ్చి అప్పిస్తారటండి. అలాంటి సమయంలో అంటే మనం కరెక్ట్‌గా భోజనం చేస్తూ ఉంటుంటాము. చ- ఒక చేత్తో భోజనం చేస్తూ ఉంటుంటాము. మనకెవరో అప్పు ఇస్తామన్నారు కదా! మన అవసరం అలాగుంటదండి. ఆ సమయంలో మన అవసరం కూడా అలాగే ఉంటది. గబుక్కన భోజనం దగ్గర నుంచి లెగిసి మన చెయ్యి కడుక్కొని వెళ్లి వెంటనే ఆ డబ్బు తీసుకోవడం, చాలా thanks అండి అని చెప్పడం. అలాగే మూడవది సాయంత్రం ఆరు తర్వాత మనం ఉదయం నుంచి డబ్బులు అడుగుతుంటే అది కూడండి ఉదయం తీసుకొస్తాను నాకు అవ్వలేదు, పన్నెండు గంటలకి తీసుకొస్తాను అవ్వలేదు, ఏడు గంటలకి తీసుకొస్తామండి అని చెప్పి, సాయంత్రం ఐదు గంటలకి తీసుకొస్తాం అని చెప్పి చీకటి పడిన తర్వాత మనకి డబ్బు ఇవ్వడానికి వస్తారండి. అలాంటి అప్పు కూడా మనం తీర్చలేమండి. సంధ్య వేళను గాని మనం ఎవరి చేతిలో నుంచి అయినా సరే అప్పు తీసుకున్నామా, ఆ అప్పుని తీర్చడం కూడా చాలా కష్టం అవుతుంటదండి. పూర్వం అంటే పెద్దలు చెప్తుండేవారండి. అప్పు ఇచ్చేవాళ్ళట. వాళ్ళు అప్పు ఇచ్చేటప్పుడు ఎడమ చేత్తోటి ఆవాలు, నువ్వులు పట్టుకొని కుడి చేత్తో అప్పులిచ్చేవారటండి. అంటే అప్పు తీరకూడదు, దాని మీద వడ్డీలు, వడ్డీలు, వడ్డీలతోటి వసూలు చేసుకుంటూ ఇల్లులు రాయించుకునేవారట, వాహనాలు తీసుకొని వెళ్ళిపోయేవారట. కానీ వాళ్ళ అప్పు మాత్రం తీరేది కాదట. భూములు, పండిన పంటలు అన్నీ తీసుకెళ్ళిపోతుండేవారటండి. అలాగే మనకి ఏదైతే కొబ్బరి చెక్క ఎండుది ఎండే కొబ్బరి చెక్క కాల్చినటువంటి నల్లటి బూడిద కూడా చేతికి రాసుకున్నట్టండి అప్పు తీసుకొచ్చి ఇచ్చేటప్పుడు ఆ చేత్తో ఇచ్చేవారటండి. అది ఎందుకంటే ఆయిల్ కూడా లైట్‌గా అంటుకొని ఉంటుంది. అలాగే అది కాల్చినటువంటి బుగ్గి, నల్ల బుగ్గి ఆయిల్ కాబట్టి ఆ లక్ష్మీదేవి మళ్ళీ మన త్వరగా మన చేతికి రాదు. ఆ వడ్డీలు, వడ్డీలు అవతల వాళ్ళు కడుతూ, కడుతూ వాళ్ళ జీవితంలోని చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడి వాళ్ళ ఇల్లులు, పొలాలు, ఆస్తులు తిరిగి వీళ్ళకి ఇచ్చేసేవారటండి. కానీ అప్పు మాత్రం తీరేది కాదట. అంటే ఇలాంటి వారు కూడా ఉంటారా అంటే ఉంటారు. ఎవరి వ్యాపారం వాడిది. కానీ మనం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలండి ప్రతి విషయంలో కూడా. అందుకే పూర్వం ఇదే పెద్దలు ఇంకా మంచి మాట కూడా చెప్పారండి. ఆళ్ళు ఎన్ని రకాలుగా ఇవ్వనివ్వండి. వాళ్ళు చేతికి డబ్బులిస్తున్నప్పుడు చాలామంది నిర్మోహమాటం లేకుండాన అక్కడ టేబుల్ మీద పెట్టేయండి డబ్బులని చెప్తారండి. ఎందుకంటే నేను మీకు ఎలాగో వడ్డీకే ఇస్తున్నాను. మీరు నాకు అప్పు ఇస్తున్నారు. నేను మీకు వడ్డీతో కలిపి ఇస్తున్నప్పుడు మొగమాటం లేదు అని చెప్పి మీకు అది కొంచెం ఆ టేబుల్ మీద పెట్టేయండి, కొంచెం చేతులు బాగోలేవు, ఆ చే- టేబుల్ మీద పెట్టేయండి అని చెప్తారు. వెంటనే ఆ టేబుల్ మీద పెట్టినటువంటి డబ్బు ఏదైతే ఉందో ఒక ప్లేట్‌లోని ఉప్పు అంటే ఉప్పు గనులు అంటాం కదా! ఆ ఉప్పు గనులు ఉన్నటువంటి ప్లేట్‌లోని ఈ డబ్బు తీసుకెళ్ళి పెట్టేవారటండి.
ఎందుకంటే లక్ష్మీదేవి అక్కడితో ఉన్నటువంటి శనంతా కూడా పోయేది. మన చేతికొచ్చేటువంటి అంటే డబ్బుకి స్వచ్ఛత అనేదంటే ఉంటుందండి. మన చేతికి వచ్చినటువంటి ఆ డబ్బు ఏదైతే ఉందో మళ్ళీ మనం అది అంతే త్వరగా మన అవసరాలు తీరి, ఆ అవసరాలు తీరిన తర్వాత మన అవతల వాళ్ళకి కూడా మనం అనుకున్న సమయానికి కూడా ముందే డబ్బు ఇచ్చేయడానికి కూడా అవకాశం ఉంటుందట. ఇలా చాలా రకాలుగా. అలాగే చాలామంది పాపం అప్పులు ఎక్కువైపోయి, ఎక్కువైపోయి, ఎక్కువైపోయి తీరటం లేదని చెప్పి చాలా బెంగ పడిపోతూ ఉంటుంటారు. అలాంటి వారికి పెద్దలు చెప్పేటువంటి మాట కూడా చాలా సత్యం ఉంటుందండి. అది ఇరవై ఏడు నిమ్మకాయలు మంగళవారం పూట మీరు దండ కింద కట్టి మీ దగ్గరలో ఉన్నటువంటి దుర్గామాతకు గాని మీరు వేసినట్లయితే మాత్రం ఆ అప్పు కూడా ఇరవై ఏడు వారాల్లోనే మీ అప్పు అంతా కూడా నెమ్మ నెమ్మదిగా క్లియర్ అయిపోయి చాలా మనశ్శాంతి కలుగుతుందటండి. అలాగే ఇరవై ఏడు వారాలు మీరు గుడికెళ్ళమని చెప్పను. కానీ ఇరవై ఏడు నిమ్మకాయలతో దండగాని తీసుకెళ్ళి ఆ దుర్గామాతకి మీరు వేసినట్లయితే, అభిషేకం అది చేసుకొని, తల్లి నా అప్పులన్నీ తీరిపోయేటట్టు చూడు తల్లి అంబామాత అని చెప్పి మీరు ఆ దుర్గాదేవిని వేడుకున్నట్లయితే మాత్రం మీకు మన అప్పులన్నీ కూడా ఇరవై ఏడు వారాల్లోనే మన అప్పులన్నీ కూడా తీరిపోతుంటాయండి. ఇవన్నీ కూడా పెద్దలు చెప్తుంటారండి. ఇవేవి కూడా మనం ప్రతిదీ కూడా తీసి పారేయడానికి లేదు. ఎందుకంటే కొన్ని కొన్ని చేతులతో ఇచ్చినటువంటి అప్పుల సమయానికి మనం అన్ని పనులు చేసుకోగలుగుతాం. కొంతమంది నవ్వుతూనే ఇస్తారు. కానీ వాళ్ళ మనసులోని ఈ డబ్బు వీరికి ఎటువంటి ఉపయోగపడకుండా ఉండాలి అనేటువంటి రకరకాల దుర్భాగ్యంతోటి వాళ్ళు మంగళవారాలు సంచివేళ ఇవ్వడం, లక్షవారం సంచివేళ ఇవ్వడం, శనివారం సాయంత్రం పూట ఇవ్వడం, అలాగే మనకి బుధవారం మధ్యాహ్నం భోజనం చేస్తున్నట్టు ఇప్పుడు ఇవ్వడం, సోమవారం ఉదయం ఆరు గంటల ముందు సమయాన్ని ఇవ్వడం, అంటే ఏదో ఒక రకంగా మాట చెప్పి ఇలాంటి సమయాల్లో తీసుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉందో మనం అది తీర్చలేమటండి. చాలా కష్టాలు పడిపోతామట. మనం ఒకసారి అనుకుంటాము, ఏంటి నాకు ఈ కష్టాలు ఏంటి అసలు నా అంటే తీసుకున్నటువంటి డబ్బు మనం దేనికైతే తీసుకున్నామో దానికి ఉపయోగించుకోలేకపోతాము. కానీ ఆ డబ్బు కూడా మంచినీళ్ళ ఖర్చు అయిపోతుంది. అయ్యో! నా అనుకున్న పని అవ్వలేదు, ఇటు డబ్బు చూస్తే ఖర్చు అయిపోయింది, ఏం చేయాలిరా దేవుడా, మళ్ళీ అప్పు అంతా ఎప్పుడు కూడబడుతుంది, ఎప్పుడు ఆళ్ళకి ఇవ్వాలి, ఎప్పుడు వడ్డీలు కట్టుకోవాలి, ఇవన్నీ కూడానండి ఇది మధ్యతరగతి కుటుంబాల్లో జరిగేటువంటి అనేక రకమైనటువంటి సందర్భాల్లో జరిగేటువంటి విషయాలే. కానీ మనం ప్రతి దాంట్లో కూడా జాగ్రత్త అనేది వ్యవహరించాలి. జాగ్రత్త అనేది మరీ మరీ ముఖ్యంగా ఉండాలి. అలాగే మనం భగవంతుణ్ణి ఎప్పుడు కూడా ఆరాధించుకుంటూ, అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ ఉన్నట్లయినా సరే మనకున్నటువంటి అప్పుల బాధలు తీరుతాయి. అలాగే మన కష్టాలు బాధలు తీరుతాయి. మనకు మనశ్శాంతి కూడా కలిగే అవకాశం ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటుంటారు. ఇలా చాలా మంచి మంచి విషయాలు ప్రతిరోజు కూడా మనం చ- చక్కగా, అందుకే నా ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటారండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.